నైరుతి లోపిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, నైరుతి లోపించకుండా మనం ఎలాంటి సవరణలు చేసుకోవాలో ఈ వీడియోలో చర్చ ఉంటుందండి. ముఖ్యంగా మనం ఏ ఇంట్లోకైనా నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫోర్ పిల్లర్స్ అంటే ఈశాన్యము, ఆగ్నేయము, ఇది నైరుతి అండి, ఇది నైరుతి, తర్వాత ఈ వాయువ్యము, ఇవి చూస్తానండి. ముఖ్యంగా ఇవి చూసి కేస్ స్టడీ చేస్తూ ఉంటాను. అందుకే నేను ఏం చెప్తున్నానంటే vastu చాలా సింపుల్ అండి, సరళమైన సబ్జెక్టు. గృహిణులు కానీ ఎవరైనా ఇది చూసుకోవచ్చు. ఇంట్లో గృహిణులు ఉంటారు కాబట్టి వారి గురించి ఎక్కువ చెప్తూ ఉన్నాను, ఎందుకంటే వారు సింపుల్గా చూసుకోవచ్చు అండి. ఫింగర్ టిప్సే ఇది. ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము, జస్ట్ ఫోర్ పిల్లర్సే. ఈ ఫోర్ పిల్లర్స్ తోటి కేస్ స్టడీ మొత్తం చెప్పొచ్చు. ఆ ఇంట్లో ఉన్న డ్యామేజ్ చెప్పొచ్చు, అది ఏ విధంగా దెబ్బతిందో చెప్పొచ్చు, వాళ్ళు ఎందుకు సక్సెస్ అవుతున్నారో కూడా చెప్పొచ్చు. ఇప్పుడు చెప్పబోయే టాపిక్ నైరుతి మూల చాలా చాలా ముఖ్యమైందండి. నైరుతి బాగుంటే వ్యక్తి జీవితంలో ఎదుగుతూనే ఉంటాడు. చూడండి, కొందరు చరిత్రలో ఒకరోజు కాకుండా చరిత్ర ఎప్పటికీ చిరకాలము వారి పేరు ఉంటూనే ఉంటుంది. కారణము నైరుతి బాగుండడమే. నైరుతి బాగుంటే, నైరుతి అనేది మనం మనకు వెన్నుముక ఎలాంటిదో ఇంటికి నైరుతి భాగము అలాంటిది. సో ఇంటికి నైరుతి లోపిస్తే వ్యక్తి ఇలా వంగుతూ ఉంటాడు, లేదా కుంటుతూ ఉంటాడు, లేదా వీల్ చైర్కు పరిమితమై ఉంటాడు, లేదా బెడ్ మీద పడుకొని ఉంటాడు, లేదా పోలీస్ స్టేషన్ జైల్లో ఉంటాడు, కోర్టు కేసులు పడుతూ ఉంటాయి, సర్జరీస్ అవుతూ ఉంటాయి, ఆపరేషన్లు అవుతూ ఉంటాయి, యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. ఎప్పుడు నైరుతి లోపిస్తే. నైరుతి బాగుంటే అతనికి అందరూ కూడా నమస్కరిస్తూ ఉంటారండి. అతని ఇంటికి వందలాది మంది వస్తూ ఉంటారు, అతను భోజనాలు పెడుతూ ఉంటారు, అతన్ని గౌరవిస్తూ ఉంటారు. కారణము నైరుతి బాగుంది, తను ఒక లీడర్గా ఎదుగుతూ ఉంటాడు, ఒక ప్రముఖ పారిశ్రామికవేత్తగా కూడా ఎదుగుతూ ఉంటాడు. తన పేరు ఖ్యాతి ఇలా ఖండాలు దాటిపోతూ ఉంటుంది. కారణము నైరుతి. నైరుతి బాగుంటే చాలా సక్సెస్ రేట్ ఉంటుందండి, అతన్ని ఎవరూ ఆపలేరు. అదే నైరుతి లోపిస్తే సమయము బాగున్నప్పుడు ఎదుగుతాడండి. నేను అందరికీ అదే చెప్తూ ఉంటాను, నీ దశ బాగుంది, అంతర్దశ బాగుంది అంటే నీ సమయం బాగుంది. సమయం బాగున్నప్పుడు పదేళ్ళు, పదిహేనేళ్ళు, ఇరవై సంవత్సరాలు వరకు బాగానే ఉంటారు. ఆ తదుపరి కాపాడేది ఎవరు అంటే నై vastu మాత్రమే కాపాడుతుంది. హెవీ డ్యామేజ్ చేసేది నైరుతే, వ్యక్తికి పతనానికి తోసివేసేది కూడా నైరుతే, కోలుకోలేని దెబ్బ తగిలేది కూడా నైరుతే. అందుకే చెప్తాను, సమయం బాగున్నప్పుడు మనం పట్టించుకోమండి. కొంతమంది ఏమంటారు, సార్ నా దగ్గర ఒకప్పుడు డబ్బులు బాగుండే సార్, సో మిమ్మల్ని ఇప్పుడు పిలిచి చూపించుకోవడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు, కన్సల్టేషన్ ఫీకి ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు, కానీ ఒకప్పుడు బాగుండే. ఎందుకు బాగుండే అంటే అతని సమయం బాగుంది, టైం బాగుంది, దశ బాగుంది, అంతర్దశ బాగుంది కాబట్టి బాగుండే. ఇప్పుడు ఏమైంది, తన సమయము బాగలేదు. కాపాడే వ్యక్తి ఎవరంటే vastu మాత్రమేనండి. vastu అలాంటి సమయాల్లో మనల్ని కాపాడుతుంది. ముఖ్యంగా నైరుతి డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, సో నైరుతి బాగుంటే సక్సెస్ రేట్ కంటిన్యూ ఉంటుందండి. ఎక్కడున్నా తన పేరు నలుదిశలా విస్తరిస్తూ ఉంటుంది. అదే నైరుతి బాగలేకుంటే సేమ్ రివర్స్ యాక్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. తనకు నెగిటివ్ నేమ్ వస్తుంది, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నెగిటివ్ నేమ్ వస్తూ ఉంటుంది. దీంట్లో దక్షిణ నైరుతి ఉంటుంది, దీంట్లో పడమర నైరుతి ఉంటుంది. సో రెండు నైరుతి, ఈ దక్షిణ నైరుతి ఇంట్లో ఉన్న యజమానురాలు మీద ప్రభావం చూపుతుందండి. ఈ పడమర నైరుతి ఇంట్లో ఉన్న యజమాని మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. దక్షిణ నైరుతి బాగుందనుకోండి, యజమానురాలు సక్సెస్ అవుతూ ఉంటుంది, టాప్ పొజిషన్లో ఉంటుంది, ఇండస్ట్రియలిస్ట్గా అవుతూ ఉంటుంది, ఎక్కడున్నా తానే టాప్ పొజిషన్ కొట్టేస్తూ ఉంటుంది యజమానురాలు ఎప్పుడు దక్షిణ నైరుతి బాగుంటే. అదేవిధంగా పడమర నైరుతి బాగుందనుకోండి, సో ఇంట్లో ఉన్న యజమాని టాప్లో ఉంటాడు, ఇంటి యజమాని పెద్ద కొడుకు కూడా టాప్లో ఉంటాడు, సక్సెస్లో ఉంటాడు, విజయం సాధిస్తూ ఉంటాడు. అదే గనక లోపించింది అనుకోండి, జైలు పాలవుతాడు, కోర్టు కేసులు అవుతాయి, సో అందరి చేత అవమానించబడతాడు, తల దించుకొని ఉంటాడు. ఒకప్పుడు అందరూ నమస్కరిస్తే ఈయన ఇప్పుడు అందరికీ నమస్కరించాల్సిన పరిస్థితి వస్తుంది. కారణము నైరుతి లోపం. అందుకే చెప్తూ ఉన్నాను, ఈ నైరుతి కూడా మూలాలండి, వంశపారంపర్యం వస్తూ ఉంటుంది. ఈ సబ్జెక్ట్ మీకు ఏ గ్రంథంలో దొరకదు. వంశపారంపర్యం వస్తుందనే టాపిక్ మీకు వాస్తు పుస్తకాలు ఏవి వెతికినా కూడా దొరకవండి. సో దీన్ని నేను పరిశోధన చేసి చెప్తున్న అంశం ఏంటి అంటే, సో నైరుతి కూడా వంశపారంపర్యం వస్తూ ఉంటుంది, తాత ముత్తాతల నుంచి వస్తూ ఉంటుంది. మంచిగా ఉంటే అదే రకంగా ఉంటుంది, సో మంచిగా లేకుంటే చెడు ఉందనుకోండి అది కూడా అదే రకంగా వస్తూ ఉంటుంది. సో ఏ విధంగా నైరుతి లోపం ఏర్పడుతుందో నేను ఈ వీడియోలో చెప్తాను, మీరు చూడండి. నైరుతి లోపం ఏర్పడడానికి సో పడమరి నై పడమర నైరుతి లోపం గురించి చూద్దాము. పడమర నైరుతి అంటే చూడండి, ఇది పడమర నైరు నైరుతిలో ముఖ్యంగా మనం ఏం చేస్తాము అంటే, ఇక్కడ నైరుతికి టాయిలెట్ ఇచ్చామనుకోండి, ఈ నైరుతి కప్పుగా మారిపోతుంది. నైరుతి టాయిలెట్ అంటే సౌత్ వాళ్ళకు వెస్ట్ వాళ్ళకు టచ్ చేసి నైరుతి టాయిలెట్ ఇచ్చామనుకోండి, నైరుతి కప్పుగా మారిపోతుంది. ఎవరింట్లో అయితే ఇది ఈ నైరుతి టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఉందనుకోండి, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. సో ఇది నైరుతి చేసే మాయ ఏంటి అంటే, మంచిగా ఉంటే ఖ్యాతి తీసుకొస్తుందండి, లేకుంటే యాక్సిడెంట్ చేసి శవాలనే ఇంటికి పిలిపిస్తూ ఉంటుంది. ఈ మధ్య ఒక అబ్బాయి రవితేజ అమెరికాలో దుండగుల కాల్పుల్లో చనిపోయాడు, అతని ఇంటికి శవం వచ్చేసింది. అంటే ఈ శవం తీసుకొస్తుంది, కారణము వాస్తే అంటాను నేను, మీరు నమ్మినా నమ్మకున్నా. నా చాలా వీడియోల్లో నైరుతి గురించి చర్చించాను. సో దానికి వాహనము నిరృతి అనే రాక్షసుడి వాహనం శవం. సో ఏదో విధంగా శవాలను తయారు చేస్తుంది, ఏదో విధంగా అక్కడ అలా ఎందుకు జరిగిందంటే ఇంటికి శవం కావాలి కదా. సో ఆ సందర్భంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. నైరుతి చేసే మాయ అలాంటిది. నా చిన్నప్పుడు మా ఇంటి పక్కన డెవలప్మెంట్ ఆఫీసర్ ఉండే అండి, వాళ్ళ అబ్బాయి కూడా అమెరికాలో ఉండేవాడు. అక్కడ యాక్సిడెంట్ అయిపోయి ఇంటికి వచ్చి శవం వచ్చింది. అప్పటి నుంచి నేను నా పరిశోధనలో ఇవన్నీ గమనిస్తున్నాను. అంటే అతని ఇంట్లో నైరుతి లోపం ఉంది, వాస్తు ఫీల్డ్లోకి వచ్చినాక గమనించాను నైరుతి లోపం. ఇప్పుడు నైరుతి లోపంలో మొట్టమొదటి లోపం ఏంది, నైరుతిలో ఈ టాయిలెట్ ఉండడం అనేది. ఇది కప్పుగా మారుతుందంటే దీనివల్ల ప్రమాదమే. అటు దక్షిణ నైరుతి డ్యామేజ్, ఇటు పడమర నైరుతి డ్యామేజ్ డ్యామేజ్ అవుతుంది, తొలగించండి. అంటే కొందరు ఏం చేస్తారు అంటే, సార్ ఇది టాయిలెట్ వాడట్లేదు సార్, అది స్టోర్ రూమ్గా పెడుతున్నాం, అది కూడా ప్రమాదమే. ఇక్కడ రూమ్ పడింది అంటే ఏరియా ఇంట్లో నుంచి కట్ అయిపోయినట్టు అనమాట. సో దాంతో కప్పుగా మారిపోయింది. సో ఆ దోషం ఏర్పడుతుంది. కావున ఇలాంటి పొరపాటు మీరు ఇక్కడ చేయడానికి వీలు లేదు. మరొక యాంగిల్లో చూడండి, స్టెప్స్ గురించి వస్తున్నానండి. స్టెప్స్ వేస్తారు, ఈ స్టెప్స్ కింద ఏం చేస్తారు అంటే టాయిలెట్ కడతారండి, బాత్రూమ్ లేదా టాయిలెట్ కడతారు. అది కూడా పడమర నైరుతి పెరిగిపోయినట్టే. దానివల్ల కూడా నైరుతి దోషము ఇంటికి ఏర్పడుతుంది, పడమర నైరుతి దోషం. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ పెట్టేసి ఈ బెడ్రూమ్ నుంచి ఈ టాయిలెట్కి ఎంట్రన్స్ ఇస్తారండి. ఇది పుండు మీద కారము చల్లినట్టే. ఇది కూడా విపరీతమైన నైరుతి దోషాన్ని ఏర్పాటు చేస్తుంది. మరికొన్ని సందర్భాల్లో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇటువైపు ఎంట్రన్స్ ఇస్తారు, లేదా మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇటువైపు అయినా ఎంట్రన్స్ ఇస్తారు. ఇటిచ్చినా దోషమే, ఇటిచ్చినా దోషమే. అంటే సగం నుంచి ఉచ్చ స్థానంలో ఇవ్వాలి కానీ నీచ స్థానంలో ఇవ్వడానికి వీల్లేదు. ఇప్పుడు మోడర్న్గా కడుతున్న ఇళ్ళల్లో ఏంటంటే బాల్కనీల పేరుతోటి ఇటువైపు ఎంట్రన్స్ ఇస్తున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో వాస్తు వారికి బాగా పని పెడుతున్నారు. వారు వెళ్ళి ఏం చేస్తారు, ఇదే చెప్తూ ఉంటారు ఇదే అని. సో ఇప్పుడు కడుతున్న ఇళ్లలో ఇవి ఇస్తున్నారండి. సో బాల్కనీ ఇవ్వద్దని కాదు, ఇవ్వచ్చు. సో దానికి ఇచ్చే దారి ఆ డోర్ ఎంట్రన్స్ అనేది రాంగ్గా ఇవ్వడం వల్ల దోషం ఏర్పడుతుంది. సో ఇటువైపు ఇచ్చే డోరు ఇది ఇచ్చేది కూడా మైనస్ అండి. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే ఈ మెట్లు ఇవి టచ్ అవుతూ ఉంటాయి చూడండి, నైరుతి మెట్లు ఈ కాంపౌండ్ టచ్ అవుతూ ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇలా వెళ్ళిపోతుందో మెట్లు కాంపౌండ్ టచ్ అయిపోయిందో ఆ ఇంట్లో నైరుతి దోషము ఏర్పడుతుంది. అది పడమర నైరుతి దోషం ఏర్పడుతుంది. దానివల్ల కూడా దోష ఫలితాలు వస్తాయి. అందుకే ఏమంటాను అంటే ఈ యొక్క కాంపౌండ్ మెట్లు టచ్ చేయకూడదు. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే ఇక్కడ పడమర నైరుతి ఇట్లా పెరుగుతూ ఉంటుంది చూడండి, ఇగో ఇట్లా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇది అంటే ఇది వాయువ్యం పెరిగింది, నైరుతి తరిగింది. లేదా ఏం చేస్తారు అని అంటే ఇట్లా పెరుగుతూ ఉంటుంది ఈ రివర్స్ ఇలా. అప్పుడు ఆ పడమర నైరుతి పెరిగిపోయింది. ఎప్పుడైతే పడమర నైరుతి పెరిగిపోయిందో నైరుతి దోష ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఇది పెరగకూడదు, తరగకూడదు. మరికొన్ని సందర్భాల్లో ఈ నైరుతి భాగమే వాళ్ళ ఇంట్లో నుంచి కట్ అవుతుందండి. చిత్రంగా ఉంటుంది ఈ సబ్జెక్టు, ఇలా కట్ అయిపోతూ ఉంటుంది మూలాల్లో. చూస్తే కొద్దిగా చిన్నగా కట్ అయినట్టు అనిపిస్తుంది. ఇది చేసే మాయ అంతా ఇంత కాదు. బుల్లెట్ చిన్నదే దిగిందంటే మనిషి అవుట్. సో ఇక్కడ చూసింది చిన్న ముక్కే కట్ అయిపోయింది. సో దీనివల్ల ఏమవుతుంది, నైరుతి దోషం విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. మీరు చూడండి, ఇది పడమర నైరుతి గురించి చెప్పాను. ఇంటి యజమాని యజమాని కొడుకు మీద అటాక్ అవుతుంది. తనకు యాక్సిడెంట్స్ కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ప్రమాదాలు జరగవచ్చు, ఎప్పటికీ గొడవలు అవుతూ ఉంటాయండి. పక్క వారితోటే గొడవలు అవుతుంటాయి, కుటుంబ సభ్యుల్లో గొడవలు అవుతుంటాయి, తండ్రి కొడుకుల మధ్య కూడా గొడవలు అవుతూ ఉంటాయి. కారణము నైరుతి చేసే మాయ అది. దానికి కావాల్సింది ఫైటింగ్, గొడవ కావాలి. నేను అందుకే రెమెడీ చెప్తూ ఉంటాను. నైరుతి టాపిక్ చెప్పినప్పుడు ఏం చెప్తూ ఉంటాను అంటే అందరికీ, సార్ మీరు ట్వంటీ ఫస్ట్ డేనో బర్త్ డేనో ఏదో ఒక ఫంక్షన్కు పది మందిని పిలిచేది వంద మందిని పిలవండి. దానివల్ల ఏమవుతుంది అంటే నైరుతి దోషం పోతుందండి. నైరుతి కావాల్సింది ఆకాంక్ష. సో ఈ నైరుతి ఈ దోషంకు ఈ దోషం ఉన్నప్పుడు ఏం చేస్తుందంటే జరగరాని సంఘటన జరిపించి వంద మందిని అదే పిలుస్తుంది.
ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, మనం తరలిపోతూ ఉంటాం, ఇలా మన కాంపౌండ్ వాళ్ళ నుంచి చూస్తూ ఉంటాం, ఇంట్లోకి వచ్చి జనాలు చూస్తూ ఉంటారు. అలా చేసింది ఎవరు? నైరుతే. మరి దాని నుంచి ఎస్కేప్ కావాలంటే ఏం చేయాలి? మనమే ఒక ఫంక్షన్ పెడదామండి. మీరు ఒక ఫంక్షన్ పెట్టి యాభై వంద మందిని పిలవండి, అప్పుడు ఇది ఈగో సాటిస్ఫై అవుతుంది. అప్పుడు నైరుతి దోషము సద్దుమణిగే అవకాశం ఉంటుంది. అంటే ఈ మార్పులు చేసినప్పటికీ తరతరాలుగా మూలాల నుంచి కొన్ని వస్తూ ఉంటాయి. సో దానివల్ల ఏం మూలాలు తాత ముత్తాతల నుంచి ఈ సబ్జెక్ట్ వస్తూ ఉంటుంది. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి. మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా సీఎం, జైల్లో ఉండి కూడా ముఖ్యమంత్రి అయ్యారండి, డైనమిక్ లీడర్ వారు. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాతగారు మన వాళ్ళ రాజిరెడ్డి గారిని హత్య చేశారండి. దానికి కారణం కూడా నైరుతి దోషమే. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక వెలుగు వెలిగారు. తర్వాత తను ఆ విధంగా సో ఫ్లైట్లో సో మిస్ అయిపోయాడు. ఆ చనిపోయిన విధానం కూడా చాలా బాధాకరం అండి. దానికి కారణం కూడా నైరుతే. ఆ తర్వాత వైఎస్ జగన్ గారు ఏం చేశారు? జైలుకు వెళ్ళారు. సో అది కూడా బాధాకరమే, ఆ శిక్ష కూడా అనుభవించాడు. సో తర్వాత తను సీఎంగా ఎదిగాడు. కానీ నైరుతి లోపం వెంటాడుతుంటుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ వాళ్ళ బాబాయ్ గారు ఉన్నారు కదా, సో వైఎస్ వివేకానంద రెడ్డి గారిని కూడా హత్య చేశారు. ఇవన్నిటికీ కారణం ఏంటో తెలుసా? నైరుతి అండి, మూలాలు. నేను రాయలసీమలో చాలా తిరిగాను, అక్కడ అంతా నైరుతి దోషాలే విపరీతంగా కనపడ్డాయి, అనంతపూర్, కడప ఇవన్నీ. సో దాని మూలంగానే ఫ్యాక్షనిజం పెరిగిపోయింది. ఇది వాస్తవం వాస్తవం. మన మన ఇండియాలో చూడండి రౌడీయిజం. ఇప్పుడు మొన్న ఇరాన్లో ఇద్దరు సుప్రీంకోర్టు జడ్జిలను కాల్చి చంపారండి. మీకు పేపర్లో టీవీలో చూసి ఉంటారు. దీనికి కూడా కారణం ఏంటంటే నైరుతి దోషమే. కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, vastu అనే బలా చెప్ భలే చెప్తూ ఉన్నావయ్యా, ఇప్పుడు ఇది అమెరికాలో vastu ఉందా, వాళ్ళు ఎంత డెవలప్ అయ్యారు, వాళ్ళు ఎంత సక్సెస్ అయ్యారు అంటే నేనేమంటాను అంటే, చూడు నాయన, vastu మనకే ఎందుకు అంటే మనం మనది కుటుంబ వ్యవస్థ. భార్య భర్త పిల్లలు చనిపోయే వరకు కలిసి ఉంటారు. అమెరికాలో ఏ ప్రెసిడెంట్ అయినా మొదటి భార్యతో ఇప్పటి వరకు కలిసి ఉన్నాడా? సో పిల్లలు కాడు ఉంటారు, పిల్లలు అంటే ఆ కూతురులో కారు ఉంటారు, కుమారులో కాడ ఉంటారు. అందుకే మదర్స్ డే ఫాదర్స్ డే పుట్టింది. సో మదర్ డే అంటే ఏంది? పిల్లలు పుట్టినాక మదర్ వెళ్ళి వేరే వాడిని చేసుకుంటుంది, ఫాదర్ వెళ్ళి వేరే ఆమెను చేసుకుంటాడు. సంవత్సరానికి ఒకసారైనా వెళ్ళి ఆ ఫాదర్ని కలవాలి, ఆ మదర్ని కలవాలి. అందుకే happy mother's day, happy father's day పుట్టింది. కానీ మనకు అవి అవసరం లేదు. మనం చనిపోయే వరకు మనతోటి తల్లిదండ్రులు ఉంటారు, మనది ఒక కుటుంబ వ్యవస్థ. అందుకే మన కుటుంబ వ్యవస్థకు గౌరవం ఉంది. అందుకే ఋషులు మహర్షులు మన వ్యవస్థ డిస్టర్బ్ కావద్దని చెప్పి జ్యోతిష్యమే కానీ వాస్తునే కానీ కనిపెట్టడం జరిగింది. దీని వెనుక ఇంత పెద్ద తంతు ఉంది. నేను చెప్పేది వాస్తవమే. సో వేరే కంట్రీలో అంతగా పట్టించుకోలేదంటే సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇది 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 అప్లికేబుల్ అండి, అన్ని హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరికీ సంబంధించిన సబ్జెక్టు. అందుకే అంటాను నైరుతి డ్యామేజ్ అవుతే ఇలాంటి సమస్యలు వస్తాయి, మీరు గమనించుకోండి. సో ఇది ఒక స్టెప్నీ లాగా చూసుకోండి, ఇది మూఢనమ్మకంగా ఫీల్ కాకండి. సో నైరుతి టాపిక్ అంటేనే నాలో వైబ్రేషన్ వస్తూ ఉంటుంది, ఎందుకంటే మనం తిరిగి కోలుకోలేని సమస్యలు తెస్తుంది అనమాట. అన్బేరబుల్ ఇన్సిడెంట్స్ క్రియేట్ అవుతున్నాయి, భరించరాని సంఘటనలు వస్తూ ఉన్నాయి. అంటే దానికి కారణము నైరుతే. ఇప్పుడు చెప్పేది ఏంటి అంటే నేను దక్షిణ నైరుతి చెప్తున్నానండి. ఇది డ్యామేజ్ అవుతే ఇంట్లో యజమానురాలు డ్యామేజ్ అవుతుందండి. అది బాగుంటే ఆమె సమాజానికి పేరు ఖ్యాతి తెస్తూ ఉంటుంది. బాగలేదనుకోండి ఆమె కూడా కోర్టు కేసుల్లో ఇరకపోతూ ఉంటుంది, యాక్సిడెంట్లో ఇరకపోతూ ఉంటుంది. మరొక సంఘటన మీకు పడమర నైరుతే కానీ దక్షిణ నైరుతే కానీ డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, సో ఇల్లీగల్ ఎఫైర్స్ కూడా ఉంటాయండి. సో అనుకోకుండా వ్యసన పరులు తయారవుతూ ఉంటారు. కొందరు అడుగుతూ ఉంటారు, సార్ ఈ బ్రాండ్ షాప్ ఉంది అండి, బ్రాండ్ షాప్కి ఏ vastu ఉందని చెప్పి బ్రాండ్ షాప్ సక్సెస్ఫుల్గా నడుస్తుంది అంటే ఒక పాయింట్ చెప్తాను. చాలా బ్రాండ్ షాపులు గమనించాను. ఎందుకు వాళ్ళు ముగ్గు పోస్తున్నప్పుడు తర్వాత వాళ్ళు పెట్టేటప్పుడు నన్ను పిలుస్తూ ఉంటారు సుమా, నేనేం గమని నైరుతి లోపం గమనించి ఏం చెప్పాను తెలుసా, దీనిలో బ్రహ్మాండంగా నడుస్తుంది పో అని చెప్పాను. నడవని బ్రాండ్ షాపులు కూడా కొన్ని ఉంటాయి చూడండి. నైరుతి లోపం ఉన్న బ్రాండ్ షాపే సక్సెస్ఫుల్గా ఉంటుంది. అక్కడికి ఎవరు వస్తారో తెలుసా? ఎవరింట్లో నైరుతిలో బలం తగ్గుతుందో, నైరుతి లోపం ఉంటుందో వారు వచ్చి మందు కొనుక్కొని మందు కొనుక్కొని పోతూ ఉంటారు, అక్కడే పడిపోతూ ఉంటారు. ఆ పక్కనున్న వ్యక్తి కూడా మందు తీసుకోవడానికి రాడండి, అతనికి లోపం లేదు కదా. ఇది వాస్తవం నేను చెప్పేది. అంటే అందుకే క్వశ్చన్ సార్, ఈ వైన్ షాప్లకు vastu ఉందా? లేదు కదా, ఎలా నడుస్తున్నాయి బాలా చెప్తున్నామైంది. అవన్నీ నైరుతి లోపం ఉన్నప్పుడే బాగా నడుస్తాయండి. అక్కడికి వెళ్ళే వాళ్ళు ఇప్పుడు వ్యసన పరులు ఎవరవుతారు? ఇలా ఈ రెండు లోపం చూడండి. మొన్న ఒకసారి దీపావళి అప్పుడు అయిపోయింది, బైకులతో వచ్చుకున్నారు, తగులుకున్నారు, చనిపోయారు. రోడ్ల మీద కూడా తగులుకున్నారు, రెండు బైకులు తగులుకుని చనిపోతూ ఉంటారు. కారణం ఏంటంటే నైరుతి లోపం, అతని లోపం ఇతని లోపమే. ఇద్దరికి నైరుతి లోపం ఉంటే కొట్టుకుంటారు, పోలీస్ స్టేషన్ వరకు వెళ్తారు, ఒక్కొక్కసారి విపరీతంగా కొట్టుకుంటారు, చనిపోతూ ఉంటారు కూడా. చిన్న విషయమే, చిన్న విషయానికే. అందుకే నేను బెస్ట్ రెమెడీ ఏమంటానంటే పండుగలు కానీ ఏమైనా చేస్తే ఎక్కువ మందిని పిలవండి, అప్పుడు నైరుతి సాటిస్ఫై అవుతుంది, అది చాలా హ్యాపీగా ఉంటుంది. Best remedy. Parents wife and husband గొడవ పెట్టుకున్నారనుకోండి, వైఫ్ ఏం చేస్తుంది, పేరెంట్స్ పిలుస్తుంది, హస్బెండ్ ఏం చేస్తాడు, పేరెంట్స్ పిలుస్తుంది, కూర్చొని సమస్యను పరిష్కరించుకుంటారు, అప్పుడు కూల్ అవుతుంది. ఎందుకు? వారు వచ్చారు కాబట్టి. అదేదో మనమే పేరెంట్స్ని పిలుచుకున్నాం అనుకోండి సరదాగా, సో వాళ్ళు టూ త్రీ డేస్ ఉండిపోయారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, సమస్య ఉండదు, నైరుతి సాటిస్ఫై అవుతుంది. చూడండి ఇక్కడ కూడా ఇదే సేమ్ అండి. ఇక్కడ టాయిలెట్ కట్టారనుకోండి, పడమ దక్షిణ నైరుతి డ్యామేజ్ అవుతుంది, యజమానురాలు మీద అటాకు, కొన్ని సందర్భాల్లో ఇంటికి పెద్ద కుమార్తె మీద కూడా అటాక్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఏం చేస్తాము అంటే ఇక్కడ ఒక టాయిలెట్ కట్టేసి దాన్ని కూడా ఇక్కడి నుంచి ఎంట్రన్స్ ఇస్తాము. సో అది కూడా ప్రమాదమే. ఇటు పడమరలో జరిగిన ప్రమాదమే, దక్షిణ నైరుతిలో జరిగిన కూడా ప్రమాదమే. మరికొన్ని సందర్భాల్లో సౌత్ ఫేసింగ్ ఏం చేస్తారంటే ఇలా చేస్తారండి. ఇలా చేసేసి ఈ ఎలు ఇక్కడ ఈ కాంపౌండ్ను టచ్ చేస్తూ పైకి తీసుకెళ్తూ ఉంటారు. ఎప్పుడైతే కాంపౌండ్ టచ్ చేస్తూ ఇలా వచ్చిందో, మెట్లు టచ్ చేస్తూ కాంపౌండ్ వెళ్ళిపోయిందో అక్కడ నైరుతి దోషము ఏర్పడుతుంది. మళ్ళీ ఎలివేషన్ కింది నుంచి ఇస్తారండి, ఎలివేషన్ ఇక్కడి నుంచి ఇస్తారు. ఈ ఎలివేషన్ ఎప్పుడైతే ఇస్తారో అక్కడ దక్షిణ నైరుతి పరిపూర్ణంగా పెరిగిపోయినట్టే. అందుకే ఏం చెప్తాను అంటే ఎవరితో ఆడుకున్నా అంటే ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము అవి కూడా ప్రమాదమే. కానీ అత్యంత ప్రమాదకరమైన సంఘటనలను సృష్టించేది నైరుతి లోపమే. అదే నైరుతి బాగుంటే తనను ఎవరు కొట్టలేరండి, హ్యాపీగా ఉంటాడు.